హాయ్ అండి, welcome to my channel. చెన్నంగి ఆకు పల్లీల పచ్చడి చేస్తున్నా. ఇది చెన్నంగి చెట్టు. ఇది ఈ ఆకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పల్లెటూర్లలో చెన్నంగి చెట్లు చాలా ఉంటాయి. ఈ ఆకుతోని పచ్చడి చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఈ పచ్చడి అన్నంలో దోశల్లోకి చాలా బాగుంటుంది. ఆకంతా రెండు మూడు సార్లు కడిగి పెట్టుకోవాలి. పదిహేను ఎండుమిర్చి తీసుకున్నా, హాఫ్ టీ స్పూను ధనియాలు తీసుకున్నా, ఈ చిన్న గిన్నెడు పల్లీలు తీసుకున్నా, ఎల్లిపాయలు కొన్ని తీసుకున్నా, పావు టీ స్పూను జీలకర్ర తీసుకున్నా. చెన్నంగి ఆకు ఎక్కువ తీసుకుంటే పల్లీలు ఎండుమిర్చి కూడా ఎక్కువ తీసుకోవచ్చు. నిమ్మకాయ అంత సైజులో చింతపండు నానేసుకున్నా. తాలింపు కోసం ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, మినపగుండ్లు, పసుపు తీసుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాం. ఈ నూనె పావుతోని ఒక్కటే ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు పల్లీలు వేసుకొని కలుపుకోవాలి. ఇందులో ఎండుమిర్చి వేసుకొని ఇవి వేగేదాకా కలుపుతూ ఉండాలి. ఈ ధనియాలు కూడా వేసుకొని వేగేదాకా కలుపుతూ ఉండాలి. ఎండుమిర్చి పల్లీలు వేగినాయి. ఇవి ఒక గిన్నెలో తీసుకొని చల్లారనివ్వాలి. ఈ ఆకు కూడా ఇందులో వేసుకోవాలి. మూత పెట్టనవసరం లేదు, వేగేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ చెన్నంగి ఆకంతా వేగింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించుకుందాం. వేయించిన మిరపకాయలు పల్లీలు చల్లారినాయి. ఇవి మిక్సీలో పట్టుకోవాలి.
ఇందులో ఎల్లిపాయలు, జీలకర్ర వేసుకోవాలి. అట్లనే నానబెట్టిన చింతపండు కూడా వేసుకోవాలి. దీంట్లోకి సరిపోయేంత ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టిన దాంట్లో చెన్నంగి ఆకు కూడా వేసి మొత్తం చెంచాతోని కలుపుకోవాలి. ఈ కలిపిన దాంట్లో కొద్దిగా వాటర్ పోసి మళ్ళొక్కసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టడం అయిపోయింది. ఇదంతా ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని తాలింపు గంట పెట్టుకుందాం. ఈ నూనె పావుతోని మూడు పావులు ఆయిల్ పోసుకున్నా. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మినపగుండ్లు వేసుకోవాలి. అట్లనే ఆవాలు, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు, పసుపు అన్నీ వేసుకోవాలి. ఈ పచ్చడి తాలింపు పెట్టకున్నా కానీ వేసుకొని తినొచ్చు. తాలింపు పెడితే ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇట్లా ఆకుకూరలతోని పచ్చడి చేసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. స్టవ్ ఆఫ్ చేసి ఈ తాలింపు ఈ పచ్చడిలో వేసుకుందాం. అంతేనండి, అయిపోయింది చెన్నంగి ఆకు పల్లీల పచ్చడి. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. బాయ్.